Hi friends, welcome to my channel. APPSC గ్రూప్ 1లో MPDO పోస్ట్ ఇకపై లేనట్లే. ఇప్పటి వరకు MPDO పోస్ట్ రిక్రూట్మెంట్ అనేది గ్రూప్ 1 ద్వారా భర్తీ చేసేవారు. ఇకపై ప్రమోషన్ ద్వారా భర్తీ చేయనున్నట్లు గత నెలలో జరిగిన క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు జీవో విడుదల చేయడం జరిగింది. ఒకసారి ఆ జీవో ఏంటి, న్యూస్ సర్కిల్ ఏంటి అంటే ఒకసారి చూద్దాం. నేరుగా నియామక ప్రక్రియకు స్వస్తి పలుకుతూ రూల్స్కు సవరణ. ఇకపై MPDO డిఎల్పిఓది ఒకటే కేడర్. గత నెలలో కేబినెట్ నిర్ణయాలకు అనుగుణంగా జీవో విడుదల. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసివేసి MPDO డిఎల్పిఓది ఒకటే కేడరు. మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి ఇకపై నేరుగా నియమించే ప్రక్రియకు ప్రభుత్వం స్వస్తి పలికింది. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియామక ప్రక్రియ జరగగా ఇక మీదట ఆ ఖాళీలను కేవలం పదోన్నతుల ద్వారానే భర్తీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు సోమవారం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆదేశాలు జారీ చేసింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సర్వీస్ రూల్స్ 2001 సవరణతో నోటిఫికేషన్తో ఆ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ సోమవారం జీవో నంబర్ 35ని విడుదల చేశారు. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేసే MPDO పోస్టులు ఇకపైన జీవో నంబర్ 35 ద్వారా ప్రమోషన్ ద్వారా భర్తీ చేయడానికి అనుగుణంగా గత క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా జీవోని విడుదల చేశారు. కొత్తగా అమల్లోకి వచ్చిన సర్వీస్ రూల్స్ ప్రకారం MPDO divisional panchayat అధికారి ఇక ఒకే కేడర్గా కొనసాగుతారు. జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ స్థాయిని డిప్యూటీ డైరెక్టర్ స్థాయికి పెంచారు. ఏంటి, జిల్లా పంచాయతీ అధికారి స్థాయిని డిప్యూటీ డైరెక్టర్ స్థాయికి పెంచారు. డిపిఓ, డిప్యూటీ జడ్పీ సిఇఓ పోస్టులతో పాటు డిడిఓ పోస్టులు కూడా మూడో వంతు పోస్టులు నేరుగా నియమిస్తారు. మండల స్థాయిలో పనిచేసే ఈపీఓ, ఆర్డీలు ఇక డిప్యూటీ ఎంపీడీఓల హోదాలో కనిపిస్తారు. జడ్పీ సిఈఓ పోస్టుల్లో సగం ఐఏఎస్ అధికారులు నియమించాలని నిబంధనలు మార్పు చేశారు. వేరే శాఖ సిబ్బంది పంచాయతీరాజ్ శాఖ నియామకాల బాధ్యత అప్పగించే విధంగా జీవో నెంబర్ 35 ప్రకారం ఇక నేరుగా కాకుండా ప్రమోషన్ ద్వారా భర్తీ చేయడానికి అనుగుణంగా నిబంధనలు మార్పు చేశారు.